డీబీటీ పథకాల చెల్లింపులు ప్రారంభం. సో మీరు చూసుకున్నట్లయితే చంద్రబాబు అండ్ కో కుట్రలు, కుతంత్రాలు, దుష్ప్రచారాన్ని వమ్ము చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాల పథకాల డీబీటీ చెల్లింపులు ప్రారంభించింది. వైఎస్ఆర్ చేయూత, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా తదితర పథకాల లబ్ధిదారులకు చివరి దశ చెల్లింపులను చంద్రబాబు బృందం అడ్డుకుంది. పేదల పట్టుకొట్టేలా అంటే పొట్టకొట్టేలా పోలింగ్కు ముందు పచ్చ బ్యాచ్ ఫిర్యాదులు చేయడంతో డీబీటీ చెల్లింపులు కేంద్ర ఎన్నికల సంఘం అయితే నిలిపివేసింది. పోలింగ్ ముగిసిన తర్వాత చెల్లింపులు చేయాలని, పోలింగ్కు ముందు చేయకూడదని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ పథకాల గత 5 ఏళ్ల నుంచి అమల్లో ఉన్నవని, కొత్తవి కాదని, లబ్ధిదారులు కూడా పాతవారే తప్ప కొత్తవారు కాదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసినప్పటికీ కూడా చంద్రబాబు బృందానికి అనుకూలంగా ఈసీ వ్యవహరించింది. పోలింగ్ ముగియడంతో పేద లబ్ధిదారులకు మేలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ పథకాల చెల్లింపులకు ప్రారంభించింది. పొదుపు సంఘాల మహిళల కోసం రూపొందించిన వైఎస్ఆర్ ఆసరా పథకం నిధులు 1480 కోట్లను డీబీటీ ద్వారా వారి ఖాతాలకు అయితే జమ చేసింది. అలాగే పేద విద్యార్థులకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ పథకం జగనన్న విద్యా దీవెన కింద డీబీటీ ద్వారా 502 కోట్లు చెల్లించింది. మరో 2 రోజుల్లో మిగిలిన పథకాల చెల్లింపులు అయితే ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం పూర్తి సమాచారం అయితే ఇచ్చిందనమాట. సో దీన్ని బట్టి ఎవరో కూడా కంగారు అయితే పడొద్దని చెప్పారు. ఆల్రెడీ ఈ రోజు చేయూతకు సంబంధించి కొంతమందికి డబ్బులు అయితే పడబోతున్నాయి. సో ఇది మనకు పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.